ఆటో డ్రైవర్ల సేవలో ప్రభుత్వం కార్యక్రమంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పాల్గొని స్వయంగా ఆటో నడిపి ఆటో డ్రైవర్లకు ఉత్సాహాన్ని కలిగించారు. మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నుండి మార్కెట్ యార్డు వరకు భారీ సంఖ్యలో ఆటోలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం మార్కెట్ యార్డులో నిర్వహించిన సభలో ఆయన మాట్లాడుతూ ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు వారి ఖాతాలో జమ చేస్తున్నామని తెలిపారు. తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని, ప్రతి కుటుంబానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, పెన్షన్ను మూడు వేల నుండి నాలుగు వేల వరకు పెంపు, అన్న క్యాంటీన్లలో ఇక ఐదు రూపాయలకి నాణ్యమైన భోజనం, రైతులకు అన్నదాన సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేలు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం వంటి పథకాలను వివరించారు. ఇప్పటికే డిఎస్సి ద్వారా పదిహేను వేల ఐదు వందల ముప్పై ఐదు టీచర్ పోస్టులు, ప్రైవేట్ రంగంలో నాలుగు వేల డెబ్బై ఐదు లక్షల ఉద్యోగాలు ఇచ్చామని, వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన లక్ష్యమని చెప్పారు. తల్లికి వందనం పథకం కింద ప్రతి పిల్లవానికి సంవత్సరానికి పదమూడు వేల, స్త్రీశక్తి పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించామని గుర్తు చేశారు. మార్కాపురం నియోజకవర్గంలో ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఐదు మంది ఆటో డ్రైవర్లకు రెండు కోట్ల నలభై ఐదు లక్షల యాభై ఆరు వేల రూపాయలు నేరుగా వారి ఖాతాలో జమ చేయబడ్డాయని, వీరిలో అధికంగా బీసీ, ఎస్సీ వర్గాలకు చెందిన వారిగా తెలిపారు. అనంతరం ఆటో డ్రైవర్లకు రెండు కోట్ల నలభై ఐదు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల చెక్కును అందజేశారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, యువ నాయకులు నారా లోకేష్ బాబు సంక్షేమం అభివృద్ధి మేళవింపుతో నిరంతరం కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్, ఇతర ఉన్నతాధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం ద్వారా మేము అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం ద్వారా. ఎందుకంటే సుమారు నా నియోజకవర్గంలో పద్దెనిమిది వందల ముప్పై ఒక్క మందికి ఆటో డ్రైవర్లకు ఈరోజు పదిహేను వేల రూపాయల లెక్క చంద్రబాబు గారు మరియు మా కూటమి ప్రభుత్వం దయ వల్ల ఆటో డ్రైవర్లందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా చూడటం జరిగింది. అని పద్దెనిమిది వందల ముప్పై కుటుంబాలకు ఈరోజు న్యాయం చేయడం జరిగింది. ఈ పథకం నిరుపేదలైనటువంటి ఆటో డ్రైవర్లు ఉపయోగించుకొని వారు కూడా లబ్ధి పొందేదానికి అన్ని రకాలుగా సహాయపడుతుందని చెప్పి పూర్తి విశ్వాసంతో విశ్వసిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు ఏ ఒక్క వర్గానికి కానీ ఒక కుటుంబానికి కానీ అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత అయితే మేము తీసుకున్నాం. తప్పకుండా ప్రతి ఒక్క కుటుంబానికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగేలా చూసుకుంటూ పోయే దానికి మా ప్రభుత్వం శాయశక్తులకు కృషి చేస్తుందని చెప్పి అన్ని వర్గాల వారికి అండగా నిలబడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.